చిత్తకొట్టినారు. వాళ్ళని అరెస్ట్ చేసింటే ఈ రోజు జరిగిండేది కాదు కదా. ఎందుకు అరెస్ట్ చేయడం లేదు?
భయ్యా, ఫోటోగ్రాఫర్
వాళ్ళేం టౌన్లో యథేచ్ఛగా కార్లలో పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నారు, ఇనపరాడ్లు పెట్టుకున్నారు, సుత్తులు పెట్టుకున్నారు. ఏమంత ఫెసిలిటేట్ చేస్తారు ఎందుకు?
బా ముందుకు ఎవడైనా ఫోటోగ్రాఫరు
ఏం అంటే మేము మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షను? మాకు కూడా అర్థం కావడంలా. మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్ ఏంది ఇది? అంటే మేమేం తప్పు చేసినా, మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు, ఎందుకు ఈ మాదిరి దాడులకు గురి చేస్తున్నారు? డెకాయిట్స్, మీరు మీ లైఫ్లో చాలా మంది డెకాయిట్స్ను చూసింటారు. డెకాయిట్స్ ఏ రకంగా బస్సులు ఆపి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ టీడీపీ లీడర్లు పులివెందులో ఫాలో అవుతున్నారు. నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చంటిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, బండ్లు పోతుంటే సడన్గా బండ్లు అడ్డం పెట్టడం, రావడం, సుత్తులతో అద్దాలు బాలు కొట్టడం, పెట్రోల్ పోయడం, మనుషులను దించడం, బండరాళ్లతో రాళ్లతో కొట్టడం.
ఎన్నికి తీసుకో.
ఏం సార్ ఇది? ఆడిపోతా ఉన్నాం మనము. పులివెందులను ఏం చేయాలనుకుంటున్నారు సార్? దయచేసి పులివెందులను నాశనం చేయకండి మీరు. మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కన్నా మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్, ఇంత అన్యాయంగా ఉండకూడదు. ఈ ఊరు నాశనం అవుతుంది. బాగుంది ఊరు, ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు, నాశనం చేసేస్తాంటారు మీరందరూ. ప్రొటెక్ట్ చేయండి సార్ లా అండ్ ఆర్డర్. నువ్వు దేనికి ఉండేది మీరంతా? నిన్న రాత్రి కొట్టినారు, యథేచ్ఛగా తిరుగుతున్నారు వాళ్ళు. ఏం చేస్తాం మనము?
కార్ను కూడా కాల్చినారు.
కనీసం మనం we are least bothered, ఎవరు పట్టించుకోవడంలా మీరు. రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతను ఒకసారి అతని బాడీ చూసినారు, ఎన్ని దెబ్బలు ఉన్నాయో?
వాళ్ళిద్దరిని ఎన్నికి జరుపుకో, వాళ్ళిద్దరిని ఎన్నికి జరుపు.
150 దెబ్బలు ఉంటాయి, తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద. అతన్ని కనీసం కొట్టిన వాళ్ళని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేరు. ఈరోజు సేమ్ ఇన్సిడెంట్, ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్?
సార్, 100కి 100 రూపాయలు అయితే న్యాయమైతే చేస్తాం. పులివెందులను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్నంతా నువ్వు మాట్లాడు.
ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు కాదు, ఏ కాదు కాదు, no, what are you trying to tell?
ఒక నిమిషం
మాట్లాడ అన్నా
No, no, this not the visit. కాదు కాదు కాదు, మేము ఇక్కడికి వచ్చినప్పుడు మీరు
లోపల లోపల
చెప్పండి అన్నా, సతీష్
మాట్లాడింది గత కాదు కాదు కాదు, మీరు
లోపల
అన్న,
మాట్లాడండి టోన్ what. ఇప్పుడు you are here to protect the law and
కాదు కాదు,
లోపల లోపల.
order.
whatever we meet, but what I'm telling, మీరు no,
You are here to save the voiceless. No, no, but what you are telling is గతము గితము.
you are misunderstanding my words.
ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
No, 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 మీరు చెప్తున్నా, మీరు వినండి, మీరు వినండి.
ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, మా డ్యూటీ నేను చెప్తున్నాను, దాన్నంతా అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడవద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాని మీరు ఇస్తాననేదా ఇదని మీరు
మీరు వినండి అన్న, వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటంటే గతము కాదు కాదు వాటి ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు, గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
ఊహించుకుంటే తప్పదండి. మీరు మాట్లాడేది, మీరు ఈ రకంగా మాట్లాడితే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పేదాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి. మీరు కూడా లేదా ఇక్కడ వినండి. మీరు ఇక్కడ మాట్లాడాల్సి లేదు సార్, నేను చెప్తున్నా.
Today it is your duty to protect the law and order here, but you are talking about something.
ఏమి మీరు పులివెందుల ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి.
నిన్న మన గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
మీరు ఏదో మాట్లాడుతున్నారు ఇక్కడే మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు, ఏ రాజకీయం
సార్, sir
You are not a complaint.
ఏమన్నా ఇది?
Sir sir ఒక్క నిమిషం
MP has ఏంటండి?
గతము ఏనా?
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
ఎట్లా అది
మాతో గలాట పెట్టుకోవడానికి వచ్చావా?
సార్, ఒక్క నిమిషం
గలాట కాదండి మీరు మాట్లాడేది.
మరి అంతా నేను చెప్తున్నాను.
మీరు కాదు కాదు, are we having
సార్, సార్, ఒక్క నిమిషం.
బాగున్నాయి అంటున్నావు. శాంతి భద్రతలు ఎప్పుడు లేని
అంటే తలకాయలు
అంటే తలకాయ బాలు.
దానంతా
తలకాయలు పగలగొడితే శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో, కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క చేస్తున్నాం.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది?
దాన్నంతా.
ఈ రోజు ఎందుకు జరిగింది?
దానంతా మీరు
లే, నిన్న చేసింది మీరు యాక్షన్ తీసుకుంటే ఈ రోజు జరిగేదా?
కాదు,
అదే వ్యక్తులు, అదే గ్రూప్, మళ్ళీ ఇంకా కొంతమంది యాడ్ అయ్యి.
కాదు, మీరు మాట్లాడొద్దండి.
సార్,
ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
అందరూ మాట్లాడుతున్నారు.
I have మీరు మాట్లాడొద్దండి.
Even I am a part of that No, even I am a part of that complaint.
Okay, దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు.
Sir, ఒకసారి వినండి, వినండి, వినండి,
I have answer that person.
మా బాధల్లా మా బాధల్లా నిన్న జరిగిన తర్వాత మళ్ళా ఈ రోజు మీరు
గౌరవంగా మీరు
గలాట కాదండి, చెప్పేదండి. మీరు మాట్లాడే No, I'm very sorry the way you are replying.
Sir, I'm very sorry.
No, we are all very respectable persons with, no, with total knowledge about law. No, we are not amateurs. No, we are very seasoned politics. No, having lot of experience in this field.
Seasoned police officer. No, I am also seasoned police officer. 29 years of service.
DSP గారు, మీరు చెప్పండి.
Yes, sir.
I have completed.
వదిలేయండి, వదిలేయండి. మీరు
sir, నేను చెప్తున్నాను. సార్, సారీ సార్, మీరు అట్లా మాట్లాడదు.
మీరు చెప్పండి.
నిన్న జరిగినప్పుడు మీరు చర్యలు తీసుకుంటే అంటే సతీష్ అన్నకి మీ మీద పర్సనల్ గా కోపం ఏం లేదు.
అంటే వాస్తవం ఆయన చెప్తున్నారు. ఆయన కూడా.
అది కాదు.
మా కార్యకర్తలు తలకాయలు పగలగొడతా అంటే, మా మండల స్థాయి నాయకులు తలకాయలు పగులుతా అంటే మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది. ఆయన రోజు ఆవేశపడ్డాడు అంతే.
చెప్పేది
ఎవరు చేస్తారు సార్?
ఒకటి సార్, నేను మీతో ఒక నిమిషం, నేను మీతో ఒక రకం గట్టిగా మాట్లాడితేనే మీరు ఇంత బాధపడతాండ్రే.
సార్.
నిన్న దాడి, ఈ రోజు దాడి, అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని నిమిషం నిమిషం తిరిగి ఒకవైపు మేము రియాక్ట్ అయితే మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని రోజు తిరుగుతా ఉంటే
ఈ రోజు గ్రామస్తులు రాకపోతే
బాధపడేది ఏంటంటే పులివెందుల్ని సార్ చెప్పండి.
ఒకటి